Hi, hello, welcome to Prathyu Channel. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నానండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను స్నాక్ కింద ఉల్లి పకోడి చేస్తున్నానండి. ఉల్లి పకోడికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ముందుగా పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 4 తీసుకోవాలండి. పచ్చిమిర్చి మన ఇష్టం, మనకి కారం తగ్గగా తీసుకోవచ్చు. నేనైతే దగ్గర దగ్గర ఒక 15 తీసుకున్నాను. కొద్దిగా పుదీనా చిన్నగా కట్ చేసుకోండి. నెక్స్ట్ బీపిండి, ఉల్లి పకోడీ అంటేనే మనకి బీపిండి క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండాలి. శనగపిండి నేను దీంతో 2 స్పూన్స్ వేస్తానండి, అంతే. ఉప్పు, పసుపు, కారం. వీటిలో నేను ఎటువంటి మసాలాలు కూడా వేయట్లేదండి. సో నేను వేసే ఇవే. స్టార్ట్ చేసే విధానం చూపిస్తాను. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ గిన్నెలో వేసుకోవాలండి. నెక్స్ట్ దీనిలో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వేసానండి. నెక్స్ట్ కారం కూడా మనకి సరిపడా కారం వేసుకోవాలి. నేను ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ ఉందండి, సో అందుకని నేను కారం ఎక్కువ వేస్తున్నాను. సో ఇవన్నీ ముందుగా మిక్స్ చేసుకోవాలి ఇలాగా. ఇంకా వీటిలో ఎటువంటి సోడా లాంటిది వేయకండి, ఎందుకంటే ఇది గట్టి పకోడీ కాబట్టి సోడా వేస్తే మెత్తగా అయిపోతుంది కాబట్టి వీటిలో సోడా అనేది వేయకూడదు. ఇలా మొత్తం అంతగా మిక్స్ చేసుకున్న తర్వాత శనగపిండి ఈ స్పూన్తో నేను రెండే రెండు వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, 2 వేస్తున్నాను. ఈ బీపిండి అనేది దగ్గర దగ్గర 3 గ్లాసులు అండి. ఈ బీపిండి నేను క్వాంటిటీ కొద్దిగా ఎక్కువే చేస్తున్నాను, ఇంట్లో కొద్దిగా జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ మోతాదులో చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఉల్లిపాయలు అంతా కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించుకొని ఆయిల్ ఆల్రెడీ పెట్టుకున్నానండి, ఎందుకంటే కాచిన నూనె ఒక గరిటెడు వేసుకోవాలి, అప్పుడే గట్టి పకోడికి టేస్ట్ బాగా వస్తుంది, గుల్ల వస్తుందండి. సోడా వేయటం వలన కాదు, దీనివల్లనే గుల్ల వస్తుంది మనకి. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిసేలా బాగా కలపండి. ఇప్పుడు వాటర్ వేసుకుని కలుపుకుందాం.
సో చూస్తున్నారు కదండి, ఇలా మొత్తంగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను నూనె పెట్టాను కదా, నూనె కూడా హీట్ ఎక్కింది. సో ఇప్పుడు వేసేసుకోవటమే. చూస్తున్నారు కదండి, చకచక తయారు చేసి ఉల్లి పకోడి. ఈ ఉల్లి పకోడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారా? సో ఇంతేనండి, చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. మా ఇంట్లో ఆల్రెడీ గెస్ట్లు ఉన్నారు కాబట్టి నేను క్వాంటిటీ ఎక్కువ చేశాను. అలాగే మీ సపోర్ట్ అనేది మా ఛానల్కి ఎప్పుడూ ఉండాలండి. మీకేమైనా ఇష్టమైన వంట ఏమైనా తయారు చేయమన్నా కూడా మీరు కమెంట్ బాక్స్లో నాకు చెప్పండి. నేను కంపల్సరీ ఈజీగా అయ్యేలాగా నేను చేసి చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈరోజు చేసిన స్నాక్ ఐటెం ఉల్లి పకోడి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.